నమస్కారం. ఇటీవల పార్లమెంట్లో ప్రతిపక్ష నేత rahul gandhi పద్మవ్యూహానికి ఒక కొత్త నిర్వచనం ఇచ్చారు. ఆయన ఉపన్యాసాన్ని తెలుగు పాఠకుల కోసం, తెలుగు ప్రేక్షకుల కోసం నేను తెలుగులో అనువదించి వినిపిస్తున్నాను. ఇరవై తొమ్మిది జూలై ఇరవై ఇరవై నాలుగు నాడు బడ్జెట్ మీద లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi ఉపన్యాసం చాలా ఆవేశంగా, ఆర్ద్రంగా, అర్థవంతంగా, ఆలోచనాత్మకంగా, అద్భుతంగా ప్రజల పక్షాన సాగింది. ఉపమానాలతో, సంకేతాలతో రాజకీయ కవితలా కూడా అనిపించింది. rss, bjpలకు వారి స్థాయి ఏమిటో చూపించింది. ప్రతిపక్షాలనన్నింటినీ ఏకం చేసి ఇండియా కూటమి నాయకుడిగా మాట్లాడిన తీరు ఈ దేశ ప్రజలకు నచ్చింది. మరీ ముఖ్యంగా అధికార bjp వారికి అర్థమయ్యేట్లు పురాణ ఘట్టాలను ఉదహరించి చేసిన ఉపన్యాసం హిందీలో, ఇంగ్లీష్లో సాగింది. దాని తెలుగు సారాంశం మీకు ఇప్పుడు అందిస్తున్నాను. స్పీకర్ సార్, నా ఉపన్యాసాలలో నేను తరచూ చెప్తూనే ఉన్నాను, ప్రస్తుతం మన భారతదేశంలో భయపూరితమైన వాతావరణం ఉంది. అధికార పక్షంలో ఉన్న నా స్నేహితులు నవ్వుతున్నారు, కానీ వాళ్ళు కూడా భయపడుతున్నారు. నాకు తెలుసు, bjpలో కేవలం ఒకే ఒక్క వ్యక్తి ప్రధాని కావడానికి కలలు కనొచ్చు. ఒకవేళ రక్షణ మంత్రి ప్రధాని కావాలనుకుంటే అక్కడ ఒక పెద్ద సమస్య ఉంది. అక్కడ కూడా భయం ఉంది. అదే భయాన్ని వారు దేశవ్యాప్తం చేశారు. అందుకే నన్ను నేను ఒక ప్రశ్న అడుక్కుంటూ ఉన్నాను, bjp వారు దేశంలో భయాన్ని ఎందుకింత లోతుగా వ్యాప్తి చేశారు అని. స్పీకర్ సార్, మా చేయి గుర్తు భయపడకు, భయపెట్టకు అన్న విషయం గుర్తు చేస్తుంది. అదొక అభయముద్ర. bjp పరిస్థితి వేరుగా ఉంది. bjp సభ్యులు భయపడుతున్నారు, bjp మంత్రులు భయపడుతున్నారు, దేశంలోని కష్టజీవులు, రైతులు, యువతీ యువకులు అందరికందరూ భయపడుతున్నారు. దీని గురించి తీవ్రంగా ఆలోచించి నేను ఒక జవాబు కనుక్కున్నాను, అదే చెప్తున్నాను. బడ్జెట్ గురించే మాట్లాడుతున్నాను స్పీకర్ సార్. కొంచెం ఉపోద్ఘాతం ఇచ్చి అక్కడికే వస్తున్నాను. చాలా ఏళ్ల క్రితం హర్యానా కురుక్షేత్రలో యువకుడైన అభిమన్యుణ్ణి చక్రవ్యూహంలో ఇరికించి చంపేశారు.
అంతే. స్పీకర్ సార్, చక్రవ్యూహంలో భయం ఉంది, హింస ఉంది. అలాంటి చక్రవ్యూహంలో అభిమన్యుణ్ణి ట్రాప్ చేసి ఒక ఆరుగురు చుట్టుముట్టి నిర్దాక్షిణ్యంగా చంపేశారు. నేను ఈ చక్రవ్యూహం గురించి కొంత పరిశోధన చేసి తెలుసుకున్నదేమంటే, చక్రవ్యూహాన్ని వారు మరొక పేరుతో కూడా పిలుస్తారు, దాన్ని పద్మవ్యూహం అని అంటారు. ఆ వ్యూహం కమలం పువ్వు ఆకారంలో ఉంటుంది, లోటస్ ఫార్మేషన్. ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా ఒక కొత్త చక్రవ్యూహం పద్మవ్యూహం తయారయ్యింది. అది కూడా కమలం పువ్వు ఆకారంలోనే ఉంటుంది. ఆ కమలం పువ్వు గుర్తునే మన దేశ ప్రధాని తన ఛాతి మీద పెట్టుకుని తిరుగుతుంటాడు. ఆనాడు అభిమన్యుణ్ణి బంధించి హింసించిన విధంగానే ఈనాడు ఈ పద్మవ్యూహం కూడా ఈ దేశాన్ని బంధించింది. దేశంలోని రైతుల్ని, యువతీ యువకుల్ని, తల్లుల్ని, అక్కా చెల్లెల్ని, చిన్న వ్యాపారస్తుల్ని, మధ్య వ్యాపారస్తుల్ని అందరినీ బంధించింది. స్పీకర్ సార్, ఆనాడు మూకుమ్మడిగా అభిమన్యుణ్ణి చంపిన ఆరుగురు ఎవరంటే ద్రోణాచార్య, కర్ణుడు, కృపాచార్య, కృతవర్మ, అశ్వత్థామ, శకుని. ఈనాటి చక్రవ్యూహంలో కూడా ఆరుగురు ఉన్నారు. చక్రవ్యూహం వేల మందితో తయారవుతుంది, కానీ దాని కేంద్రకంలో అంటే కరెక్ట్గా సెంటర్లో ఆ ఆరుగురే ఉంటారు. వారే పద్మవ్యూహాన్ని కంట్రోల్ చేస్తుంటారు. ఈరోజు కూడా ఆ ఆరుగురే కంట్రోల్ చేస్తున్నారు. వారెవరంటే నరేంద్ర మోడీజీ, amit shahజీ, మోహన్ భగవత్జీ, అజిత్ డోబాల్జీ, ఆదానీజీ, అంబానీజీ. ఈ పద్మవ్యూహపు ఉద్దేశం ఏమంటే దేశ ఆర్థిక శక్తిని తమ ఆధీనంలో ఉంచుకోవటం, అది కేవలం ఇద్దరి దగ్గరే ఉండాలనుకోవటం, ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ వ్యవస్థల్ని దుర్వినియోగం చేయటం. సరే, ఇక ఇప్పుడైనా ఈ బడ్జెట్లో గతంలో చేసిన తప్పిదాలు సవరించుకుంటారేమో అని అనుకున్నాం, కానీ అలా జరగలేదు. రైతులకు, యువతకు ఈ బడ్జెట్ కొంత సహాయకారిగా ఉంటుందేమో అని భావించాం, కానీ అలా జరగలేదు. చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులకు మేలు జరగలేదు.
వీరందరి జీవితాల్ని ఈ బడ్జెట్ ధ్వంసం చేసింది. ఇదంతా పద్మవ్యూహంలో భాగం. నోటుబందీ, జీఎస్టీ, ట్యాక్స్ టెర్రరిజం వీటిని ఆపటానికి ఈ బడ్జెట్లో ఏ వెసులుబాటు లేదు. కోవిడ్ సమయంలో మీరేం చేశారు? పెద్ద పెద్ద వ్యాపారస్తులకు ప్రోత్సాహకాలు అందించారు, చిన్న వ్యాపారస్తుల్ని మూసేయించారు. దేశంలోని నిరుద్యోగులకు జీవన భృతి లేదు, వారంతా బతకలేక తల్లడిల్లిపోతున్నారు. ఐదు శాతమున్న అతిపెద్ద కంపెనీలలో పనిచేసే ట్రైనీలకే స్టైఫండ్ అందుతుంది. తొంభై ఐదు శాతం యువతీ యువకులకు దానివల్ల ఏమాత్రం లాభం లేదు. అంటే ఏమిటి? ముందు మీరు యువతకి కాళ్ళు విరగ్గొడుతున్నారు, ఆ తర్వాత బ్యాండెయిడ్ వేస్తున్నారు. ఆ బ్యాండెయిడ్ సరిపోదు, అది పనిచేయదు. ఈరోజు పరీక్షల పేపర్ లీక్ చాలా ప్రధానమైన అంశం. దాని గురించి ఏమైనా ఆలోచించారా? ఒకవైపు మీ పద్మవ్యూహం నిరుద్యోగాన్ని పెంచుతుంది, మరోవైపు మీ పద్మవ్యూహం పేపర్ లీకులు చేస్తుంది. ఈ దేశపు యువత ఏమైపోవాలని అనుకుంటున్నారు? గత పదేళ్ల మీ పాలనలో దేశంలో డెబ్భై సార్లు పరీక్ష పేపర్లు లీక్ అయ్యాయి. స్పీకర్ సార్, యువతీ యువకులకు పేపర్ లీక్ చాలా పెద్ద సమస్య. దాన్ని ఎదుర్కోవటానికి, దాన్ని సరిచేయటానికి, యువతకు న్యాయం చేయటానికి ఈ బడ్జెట్లో ఒక్కటంటే ఒక్క మాట కూడా లేదు. ఈ విషయం గురించి ఆర్థిక మంత్రి ఒక్క మాట మాట్లాడలేదు. పైగా గత ఇరవై ఏళ్లలో ఎన్నడూ లేనంత తక్కువగా రెండు పాయింట్ ఐదు శాతం విద్యకు, ఎడ్యుకేషన్కు కేటాయించారు. అదేం సరిపోతుంది? మరో విశేషం ఏమిటంటే అగ్నివీర్ జవాన్లను తొలిసారి మీ చక్రవ్యూహంలో బంధించారు. ఈ బడ్జెట్లో అగ్నివీరుల పెన్షన్ గురించి ఒక్క మాట చెప్పలేదు. మిమ్మల్ని మీరు దేశభక్తులని ప్రకటించుకుంటారు, కానీ దేశ రక్షణ బాధ్యతను నిర్వహిస్తున్న అగ్నివీర్ జవాన్ల గురించి మీరు ఆలోచించలేదు. వారికి పెన్షన్ ఇవ్వటానికి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఆ రకంగా మీరు మన సైనికుల్ని అగ్నివీర్ అనే పద్మవ్యూహంలో ఇరికించారు. అన్నదాతలైన రైతుల్ని మీ నల్ల చట్టాల చక్రవ్యూహంలో బంధించారు. దానిలోంచి బయటపడటానికి రైతులు ఢిల్లీ బార్డర్లో ఏళ్లకేళ్లు దారుణాలు చేస్తున్నారు. ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేశారు. అయినా వారిని కనికరించలేదు.
వారు ఢిల్లీకి రాకుండా చేసి వారి మీద బుల్లెట్లు కురిపించారు. అయినా రైతులు వీరోచితంగా పోరాడుతూనే ఉన్నారు. మీ పద్మవ్యూహంలోంచి బయటపడటానికి వారు ఒకే ఒక్క విషయం అడిగారు. లీగల్ గ్యారంటీడ్ ఎంఎస్పి కావాలని డిమాండ్ చేశారు. దాని మీద మాట్లాడకపోగా వారి రోడ్డు మూసేశారు. అది ఇప్పటికీ మూసే ఉంది. వారితో మీరు మాట్లాడరు. అందుకే వారు నన్ను కలవటానికి పార్లమెంటుకు వస్తే వారిని లోపలికి అనుమతించరు. అయితే నేనే బయటికి వెళ్ళి మీడియా ముందు వారిని కలిశాను. అప్పుడేమైందో నాకైతే తెలియదు. వెంటనే పార్లమెంటు గేట్లు రైతుల కోసం తెరుచుకున్నాయి. సరే, ఈ బడ్జెట్లో రైతులు అడిగిన ఒక్క కోరిక దృష్టిలో ఉంచుకుని కేటాయింపులు చేసి ఉంటే వారు మీ పద్మవ్యూహంలోంచి కొంతవరకు బయటపడేవారు. కానీ అది జరగలేదు. మా ఇండియా కూటమి వైపు నుండి మా ఇండియా కూటమి వైపు నుండి మేము అన్నదాతలకు భరోసా ఇస్తున్నాం. అవకాశం రాగానే మేము తప్పక వారి డిమాండ్కు అనుకూలంగా స్పందిస్తాం. గ్యారంటీడ్ లీగల్ ఎంఎస్పి బిల్ ఈ సభలో పాస్ చేస్తాం. అన్నదాతల్ని ఆదుకుంటాం. ఇది మా వాగ్దానం. ఇకపోతే ఈ దేశపు మధ్యతరగతి ప్రజలు ఈ బడ్జెట్కు ముందు ప్రధాని modi కి ఎక్కువగా మద్దతు ఇచ్చారు. కోవిడ్ సమయంలో కోవిడ్ను పారద్రోలడానికి ప్రధాని వారిని చప్పట్లు కొట్టమన్నారు. వారు రెండు చేతులతో శక్తి కొద్దీ కొట్టారు. అది కొంచెం విచిత్రంగా అనిపించింది. కానీ చెప్పింది దేశ ప్రధాని కదా అని ప్రజలు విన్నారు. తర్వాత ప్రధాని మొబైల్ లైట్ వెలిగించమన్నారు. దేశవ్యాప్తంగా మొబైల్ లైట్లు వెలిగాయి. అలాంటి మధ్యతరగతి ప్రజలకు మీరు మీ బడ్జెట్లో రెండు కత్తులు పొడిచారు. ఇండెక్సేషన్ క్యాన్సిల్ చేసి వారి వీపులో కత్తి పొడిచారు. క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ పెంచి వారి ఛాతీలో మరో కత్తి పొడిచారు. దీనితో మా ఇండియా కూటమికి కనిపించని లాభం జరిగింది. దేశ ప్రజలు nda కూటమిని వదిలి, bjpని వదిలి ఇండియా కూటమి వైపు వస్తున్నారు. అవకాశం దొరికితే చాలు మీరు చక్రవ్యూహాలు ఏర్పాటు చేస్తారు. మేం మీ చక్రవ్యూహాన్ని, పద్మవ్యూహాన్ని బద్దలు కొట్టే పనిలోనే ఉన్నాం. భారతదేశంలో ప్రజలెవరూ కలలు కనకూడదని మీరు భావిస్తారు. కేవలం ఏ వన్ ఏ టూ అంటే ఆదాని అంబానీలే కలలు కనటానికి అర్హులు అని మీరు అనుకుంటారు. ఆ ఇద్దరే దేశంలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంట్రోల్ చేస్తారు. వారి దగ్గరే టెలికాం సిస్టమ్ ఉంటుంది, ఎయిర్పోర్టులు ఉంటాయి.
ఇప్పుడిక రైల్వేలను ఆక్రమించాలనే ప్రయత్నంలో ఉన్నారు. సంపదకు సంబంధించిన ఏకఛత్రాధిపత్యం అంటే మోనోపలి వీరి వద్దనే ఉంది. స్పీకర్ సార్, దేశంలో మరొక ముఖ్యమైన సమస్య ఉంది. దాని మీద ఈ బడ్జెట్ దృష్టి పెట్టలేదు. ఈ దేశంలో దళితులు, ఆదివాసీల, మైనారిటీల, వెనుకబడిన వర్గాల సంఖ్య అధికం. సుమారు తొంభై నుంచి తొంభై ఐదు శాతం ప్రజలు వారే. అయితే వారికి ఎందులోనూ స్థానం దొరకదు. పెద్ద పెద్ద వ్యాపారాల్లో కానీ, ప్రభుత్వ యంత్రాంగాల్లో కానీ ముఖ్యమైన చోట్ల ఎక్కడా వారికి తగిన స్థానం దొరకదు. అందుకే దేశంలోని తొంభై ఐదు శాతం ప్రజలు జనగణన సెన్సెస్ కోరుతున్నారు. అప్పుడు కానీ ప్రతి దాంట్లో వారి వారి భాగస్వామ్యం ఎంత అనేది బయటపడదు. ఆర్థిక మంత్రి నవ్వుతున్నారు కానీ ఇది నవ్వే విషయం కాదని మేడం గారు తెలుసుకుంటే మంచిది. ఈ దేశపు బడ్జెట్ దేనికి ఎంత అనేది నిర్ణయించటం అంటే ఏమిటి? ఈ దేశపు హల్వాను పంచటం. జనాభాలో రెండు నుంచి మూడు శాతం ఉన్నవారు ఈ దేశపు హల్వా పంచడానికి అక్కడ కూర్చున్నారు. ఎవరికి పంచుతున్నారు? వారికి అనువైన రెండు మూడు శాతం కార్పొరేట్లకు మాత్రమే పంచుతున్నారు. అంటే దేశంలో తొంభై ఐదు శాతం ఉన్న సామాన్యులకు అసలు హల్వా ఏమాత్రం అందటం లేదు. ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి. బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ఆర్థిక శాఖలో హల్వా అంటే మిఠాయి చేసి అక్కడ ఉన్న అధికారులు కలిసి తినడం ఆనవాయితీ. దాన్ని దృష్టిలో ఉంచుకుని rahul gandhi దేశపు హల్వా పంచుకుని తింటున్నారని పరోక్షంగా ఎత్తి చూపాడు. ఆ ఫోటో కూడా లోక్సభలో చూపించారు. ఇంకా rahul gandhi ఇలా మాట్లాడారు. ఈసారి బడ్జెట్ తయారు చేసిన వారిలో ఇరవై మంది అధికారులు ఉన్నారని తెలిసింది స్పీకర్ సార్. అందులో ఒకరు మైనారిటీ, మరొకరు ఓబీసీ. అంటే తొంభై ఐదు శాతం ప్రజలకు ప్రతినిధులు ఇద్దరైతే ఐదు శాతానికి పద్దెనిమిది మంది ఉన్నారు. ఉన్న ఆ ఇద్దరిని, ఓబీసీ మైనారిటీకి సంబంధించిన ఉన్న ఆ ఇద్దరిని కూడా ఇక్కడ ఫోటోలోకి రాకుండా అడ్డుకుని వెనక్కి నెట్టేశారు. ఎందుకు ఈ వివక్ష అని మేము అడుగుతున్నాం. మీ పద్మవ్యూహాల్ని బద్దలు కొట్టడానికే మేం బయలుదేరాం. మేం అదే పనిలో ఉన్నాం. స్పీకర్ సార్, పద్మవ్యూహాలు తయారు చేసే వారికి భారతదేశపు స్వభావం అర్థం కాలేదు.
పద్మవ్యూహంలో చిక్కుకున్న అణగారిన వర్గాల వారు అభిమన్యుడు అని అనుకుని పొరపడుతున్నారు. కాదు, అక్కడ ఉన్నది అర్జునుడు. మీ కుటిల పద్మవ్యూహాల్ని ఛేదించుకుని అర్జునుడిలాంటి ఈ దేశ ప్రజలు తప్పక బయటపడతారు. పద్మవ్యూహాలు పన్నిన వారిని తునియలు చేస్తారు. మా చేతిలో ఉన్న రాజ్యాంగం, స్వేచ్ఛ, అహింస, ప్రేమ భావన ఈ పద్మవ్యూహాల్ని ముక్కలు చేస్తాయి. వీటితోనే మేం ప్రధాని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాం. వీటితోనే మేం ప్రధాని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాం, కుప్పగూల్చాం. అందుకే ఆయన సభలో ఉండటం లేదు. స్పీకర్ సార్, ఇంకా చాలా విషయాలున్నాయి, కానీ ఇక్కడితో ముగిస్తున్నాను. జై హింద్.